పవన్ కళ్యాణ్ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా ఈ 5 సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఉన్న సమస్యలను తీరుస్తారేమోనని చెప్పేసి ఇన్నాళ్ళ పాటు కూటమి ప్రభుత్వాన్ని మనం మెచ్చుకున్నామండి. ఎస్, మంచి చేస్తే ఏ ప్రభుత్వాన్నైనా మెచ్చుకోవాల్సిందే, దాంట్లో నో డౌట్. కానీ ఇదేంటండి బాబు, కూటమి ప్రభుత్వం కూడా కొన్ని పనులను అశ్రద్ధ చేస్తుందండి. ఎస్, అశ్రద్ధ చేస్తుంది. ప్రజలకు కావాల్సింది మంచి పరిపాలన అండి. మంచి పరిపాలన అనేది ఉండాలి. ఇంతకుముందు ప్రజలు ఏ విధంగా నష్టపోయారో ఆ నష్టాన్ని పూడ్చాలి. ఇంతకు ముందున్న ప్రభుత్వం ఏమైతే చేయలేదో దానికి భిన్నంగా అభివృద్ధి చేయాలి, ప్రజాపాలన అనేది మంచిగా అందియాలి. ఇదే కదా ఒక రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కావాల్సింది. మరి 4-5 నెలల్లే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కొన్ని పనులు చేస్తానని చెప్పేసి చేసినట్టే చూపిస్తుంది, కానీ చేయట్లేదండి. పేపర్లోను టీవీలోను అదరగొట్టేస్తున్నారు, ఇదిగో అది చేస్తుంది, ఇది చేస్తుంది, అది వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది అని. తీరా ఇక్కడ రియాలిటీలో చూసేలాటికి చాలా పనులు అనేది నత్త నడక నడుస్తున్నాయి. ఇది మాత్రం వాస్తవం. ఎప్పుడు చూసినా కానీ రాష్ట్రం ఎలా ముందాలుగా సాగాలి, అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేయాలి, ప్రజలకు మనం మేనిఫెస్టోలో పెట్టిన 6 గ్యారంటీలను ఎలా అమలుపరచాలి, అమలుపరుస్తున్నామని చెప్పి ఆ అమరావతిలో ఎమ్మెల్యేలతోనూ మంత్రులతోనూ క్యాబినెట్ మీటింగ్ పెట్టేసేసి ఇదిగో చేస్తున్నాం అదిగో చేస్తున్నాం అని చెప్పేసి కొన్ని పనులు అయితే చేయట్లేదండి. చేసినట్టే చెప్తున్నారు, ఇదిగో చేస్తున్నారేమనుకుంటున్నారు, కానీ చేయట్లేదు, జరగట్లే. మరి ఎందువల్ల ఇది లేట్ అవుతుంది అనేది అర్థం కావట్లే. ఎలక్షన్లు అయిపోయిన అతి కొద్ది రోజులల్లే అధికారం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఇసుక ఫ్రీ అన్నారు. ఇసుక ఫ్రీ అన్న తర్వాత ఇంకేంటి, కూలీనాలి చేసుకునే వాళ్ళకు, చాలామంది వర్కర్లకు, తాపి మేస్త్రులకు, అలాగే ఆ రాడ్ బెండింగ్ పనిచేసేటోళ్ళకు, సెంటరింగ్ పనిచేసేటోళ్ళకు, పెయింటర్లకు, మన కార్పెంటర్లు పనిచేసేటోళ్ళకు, ఇలాగ చాలా రకాల వృత్తుల్లో పని చేసే వాళ్ళకు ఇన్నాళ్ళు పని లేదు కాబట్టి పని ఉంటుందేమని చెప్పేసి మనం అనుకున్నాం. ఉండాలి, ఈ పని మంచిదే. ఎందుకంటే ఇసుక అనేది ఉచితంగా ఇవ్వటం వల్ల వస్తుందేమో, వీళ్ళందరికీ పనులు ఉంటాయి కదా, ప్రతి ఒక్క పేదవాడు ఆ నోట్లో ఒక 5 ఏళ్ళు ఒక ముద్ద కడుపు నిండా తింటాడేమో చెప్పేసి అనుకున్నాం. ఇది మాత్రం పక్కా చేయాలి, ఏ రాష్ట్రమైనా సరే, అది ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు. ముఖ్యంగా పేదవాడు కడుపు నిండా ఉండి ఆ కుటుంబ సభ్యులను చూసుకోవాలంటే ప్రతి ఒక్క ఊర్లో కూడా ఇసుక అనేది రావాలి. సరే, ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఫ్రీ అన్నాడు. తర్వాత దానికి ఇంత డబ్బులు అయితే అని కూడా చెప్పిండు.
ఏది అప్ అండ్ డౌన్ ఛార్జీలని, ఆ ట్రాక్టర్ ఖర్చు అని, అలా కొంతవరకు అయితే డబ్బులు అయితే అని చెప్పిండు. తర్వాత సరే కొద్ది రోజులు అయిన తర్వాత అదేంటి మీరు ఇసుక ఫ్రీ ఇస్తున్నారు కదా, మరి ఇప్పుడేమో డబ్బులు అంటున్నారు, మళ్ళీ తెచ్చుకునే వాళ్ళకు ఇబ్బంది అయింది కదా అని చెప్పి అన్న తర్వాత దాని గురించి ఏమో ఆలోచించుకున్నట్టుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత లేదు లేదు ఇప్పుడు డబ్బులు ఏం కట్టాల్సిన అవసరం లేదు, ఇసుక అనేది ఇప్పుడు ఇక నుంచి అయితే మాత్రం అందరికి ఫ్రీయే, మీరు ఒక ట్రాక్టర్ ఖర్చు ఏం పెట్టుకుంటే చాలు అని చెప్పేసి మళ్ళీ ఓకేనండి, ఇది బాగానే ఇక్కడ బాగా సంతోషించాల్సి వచ్చింది. అప్పటికైనా కానీ ప్రతి ఒక్క పేదవాడికి కూడా చక్కగా పని ఉంటుంది ఏమలే అది కార్మికులకు అన్నట్టుగా అనుకున్నా. నేను కూడా 2-3 వీడియోలు చేసే దాని మీద బేస్ అనిపించింది. అయితే సరే చెప్పిండు, బాగానే ఉంది, క్యాబినెట్లో నిర్ణయించారు, ఓకే ఇదంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఇసుక అనేది రావట్లేదండి. మళ్ళీ పేపర్లల్లో పెద్ద పెద్ద అక్షరాలతోనే ఇదిగో ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు ఇసుక అనేది ఫ్రీ పెట్టేసిండని చెప్పేసి పెద్ద పెద్ద అక్షరాలతో వచ్చినాయి. సోషల్ మీడియాలో కూడా చాలామంది చెప్పారు, చాలా వీడియోలు మనం చూసాం, న్యూస్ ఛానల్లో కూడా చాలా దీని మీద హర్షం వ్యక్తం చేశారు, చాలా బాగుంది ఈ పథకం, ప్రతి ఒక్క పేదవాడికి కూడా కార్మికుడికి కూడా ఈ పథకం అనేది ఎక్సలెంట్ అని చెప్పారు, చాలా బాగుంది. కానీ నిజానికి వచ్చినట్లయితే ఇంకా ఇసుక ఎక్కడ వస్తుందండి? ఇది మాటల వరకే పరిమితం అయిపోతుంది కానీ ఇసుక ఏడొస్తుంది? చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ట్రాక్టర్లో తీసుకెళ్ళండి, లేకపోతే ఎడ్లబండి తీసుకెళ్ళండి, లేకపోతే లారీలు తీసుకెళ్ళండి, ఏదైనా సరే మీరు తీసుకెళ్ళి తీసుకొచ్చుకోండి, మీకు కావాల్సినంత తీసుకొచ్చుకోండి, ఎవరు ఏ పేదోడు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పారు కదా. తీరా చూసేటట్టుగా ఏమైంది? అక్కడక్కడ ఎమ్మెల్యేలు అడుగుతూ ఉంటే, స్థానిక ఎమ్మెల్యేలని అడుగుతూ ఉంటే, కొద్దిగా రికమెండేషన్ చేస్తూ ఉంటే ఒక ట్రాక్టరు లేకపోతే ఒక ఎడ్ల బండి ఇలా తోలుకొని ఇస్తున్నారట. ఈ హామీలు ఏమైపోతున్నాయి? ఎందుకు ఆగిపోతుంది? మరి 5 నెలల పాటు ఇసుక అనేది రాకపోతే పేదవాడికి ఎలాగా? వైసీపీ ప్రభుత్వంలోనే ఇసుక అనేది అందక ఇబ్బంది పడ్డరు పేదవాళ్ళని చెప్పి అన్న మీరే, మరి ఇప్పుడు 5 నెలల కానుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది, ఇసుక అనేది మొట్టమొదటిసారిగా ఇంత బిల్లని పెట్టారు, ఇంత డబ్బులని పెట్టారు. సరే ఎందుకో మళ్ళీ దాని గురించి వద్దులే అని చెప్పేసి ఇసుక ఫ్రీ అని పెట్టారు. మళ్ళీ మన దసరా కానుంచి ట్రాక్టర్ తీసుకెళ్ళండి, లేకపోతే ఎడ్లబండి తీసుకెళ్ళండి, లేకపోతే ఇంకా దేని ద్వారా కానీ మీరు తోలుకోండి అని చెప్పారు. మళ్ళీ ఈ రోజున చూస్తున్నట్లయితే మళ్ళీ ఇసుక వచ్చే పరిస్థితి లేదు. పేదవాడు ఎలా బ్రతుకుతాడు? ఇసుక లేనిదే రాష్ట్రంలో పనులు ఎక్కడ జరుగుతాయి? ఇది ఒకసారి ఆలోచించుకోవాలి ప్రభుత్వం అనేది. ఇది విమర్శలు కాదు, ఎందుకంటే పేదవాడు 4 ముద్దలు తినాలంటే వాడు కష్టపడాలి. వాడు కష్టపడటానికి శక్తి ఉన్నా కానీ పని చేయటానికి పని లేదు. పని కావాలంటే పేదవాడికి, కార్మికుడికి పని కావాలంటే ఇసుక కావాలి. మెయిన్ ఇసుకే కదా. మార్కెట్లో సిమెంట్ దొరుకుతుంది, రాడ్లు దొరుకుతున్నాయి, ఇటుక దొరుకుతుంది, కంకర దొరుకుతుంది, ఇలా అన్ని రకాల వస్తువులు దొరుకుతున్నాయి. కానీ ఈ అన్నిటికీ అనుసంధానమైనది ఏంటి? ఇసుకే.
ఆ ఇసుక లేనిదే ఉత్త సిమెంట్తోని కలిపేసేసుకొని కట్టుబడులు కట్టేస్తారా? ఒక తాపి మేస్త్రి ఒక స్లాబ్ పోయాలి, ఇసుక లేదు, సిమెంట్ కట్టలు కట్టలు తీసుకొచ్చేసారు, గుమ్మరిచ్చేసేసి ఆ పొడిని మొత్తం వాటర్తో కలిపేసేసి స్లాబ్ వేసేస్తారా? కార్మికుడు పని చేసుకోవాలంటే ఇవన్నీ ఉన్నా కానీ ఇసుక అనేది లేకపోతే కార్మికుడికి పని లేదు. ఇది ఒకసారి అర్థం చేసుకోవాలి. సరే, ఈ యొక్క సమస్యను అనేది కొద్దిగా సాల్వ్ చేయండి. పేదవాడికి చేసుకోవటానికి 4 రోజుల దాకా పని చేసుకోవటానికి అయితే మాత్రం పనులు నడుస్తాయి. వార్తలలో అయితే మాత్రం, పేపర్లు అయితే మాత్రం బాగానే వస్తున్నాయి. ఏదో ఇంతకుముందు ఓ ఇసుక వచ్చేసింది ఆంధ్రాకి, ఇసుక ఫ్రీ, ఇసుక ఫ్రీ, ఇసుక ఫ్రీ అని. ఎందుకంటే వార్తల్లో ఉంటే సరిపోయిందా? ఇంటికంటే అన్నం వండుకుంటే సరిపోయిందా? నోట్లోకి ఆ ముద్ద రావాలి కదా. లోకేష్ గారు అమెరికా వెళ్ళారు, చాలా కంపెనీ వాళ్ళతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్కు చాలా కంపెనీలు వస్తున్నాయి, కార్మికులకు చాలా మందికి పనులు దొరికితే, తర్వాత నిరుద్యోగులకి చాలా మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి అన్నారు. బాగానే ఉంది, అలా రప్పీయటం మంచిదే, దీని గురించి ఎవరు కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆంధ్ర రాష్ట్రానికి కంపెనీలు వచ్చి చాలామంది నిరుద్యోగులు ఉద్యోగాలు వస్తే మంచిదే. సరే, ఇంకొక సమస్య. మొన్న పోయిన నెల 29వ తారీఖున మీరు ప్రతి ఒక్కరికి గ్యాస్ ఫ్రీ, 4 నెలలకి ఒక్కొక్క బండ తీసుకోండి, సంవత్సరానికి 3 బండలు అన్నారు. బాగానే ఉంది. గ్యాస్ బండలు 3 బండలు తీసుకోండి సంవత్సరానికి, అంటే 4 నెలలకు ఒక గ్యాస్ ఫ్రీ అన్నట్టుగా అనుకుంటా. అయితే మీరు డబ్బులు ముందాల కట్టండి. డబ్బులు ముందాల కట్టినట్లయితే 24 గంటలలో, అంటే 29వ తారీఖున, పోయిన నెల 29వ తారీఖున బుక్ చేసుకున్నట్లయితే, డబ్బులు కట్టి తీసుకున్నట్లయితే 24 గంటల్లో ఈ డబ్బులు అనేది మీ అకౌంట్లో పడిపోతాయి అన్నారు. మనం వంట గ్యాసు డబ్బులు పెట్టి తీసుకున్నప్పుడు ఆ డబ్బులు అనేది 24 గంటల టైంలో పడిపోతాయని చెప్పారు, మీ అకౌంట్లో చేరిపోతాయని చెప్పారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? నేను ఒకసారి గ్యాస్ కూడా ఇంకెళ్ళా ఈ మధ్యలోనే, అంటే డబ్బులు పడట్లేదు కదా, ఎందుకు పడట్లేదు చాలామంది అంటున్నారు, ఒకసారి వెళ్ళి అడుగుదామని చెప్పి వెళ్ళి అడిగితే అక్కడ చాలామంది తంబుల కోసం తంబు వేయడానికి లైన్ కట్టారండి చాలామంది. సరే చూస్తున్నా, ఈ లేని తంబుల కోసం ఇంకా లైన్ కట్టినారు కదా, ఇలా డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి ఆ పక్కనే ఇంకో సందు ఒకటి ఉంటే అటువైపు వెళ్ళి చూశారు. అటువైపు వెళ్ళి చూసాడు, దగ్గర దగ్గర ఒక 250 మంది దాకా ఉన్నారండి అక్కడ, నాతో సహా కూడా 250 మంది దాకా ఉన్నారు. నేను వెళ్ళిన టైంలో గ్యాస్ డబ్బులు పడలేదని చెప్పేసి వాళ్ళందరూ అడగటానికి వచ్చారు. సరే తెలుసుకున్నా ఎందుకు వచ్చారా ఏందని చెప్పి, మాకు ఇంతవరకు 29వ తారీఖున మేము గ్యాస్ బుక్ చేసామండి, డబ్బులు కట్టి బుక్ చేసాం. చంద్రబాబు నాయుడు గారు ఏ డేట్లో అయితే చెప్పారో అదే డేట్లో మేము గ్యాస్ బుక్ చేసామండి. 24 గంటలలో డబ్బులు పడతాయని చెప్పారు. ఇప్పుడు 5వ తారీఖు అవుతుంది, ఇంతవరకు డబ్బులు పడలేదు, అసలు అడగటానికి వచ్చామండి అని చెప్పి చాలా మంది అన్నారు. అక్కడ అడిగాం. అడిగిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, మీరు కట్టిన మాట వాస్తవమే, ప్రభుత్వం చెప్పిన మాట వాస్తవమే, మరి అక్కడ నుంచి డబ్బులు పడినప్పుడు మేమేం చేస్తాం, మా జేబుల నుంచి ఏమైనా ఇవ్వాలా అన్నారు. ఆ మాట కూడా వాస్తవమే, కరెక్టే అది.
అసలు పైనుంచి అయ్యింది వీళ్ళు ఏం చెప్తారు, ఓన్లీ వీళ్ళు సమాధానం చెప్పడం వరకే ఉంటారు, ఎందుకు పడలేదు ఏంది అనేది. పైనుంచి చేయలేదండి, వేసినట్లయితే మీ అకౌంట్లోకి వస్తాయి కదా, దానికి మేమేం చేయాలని అన్నారు. కొంతవరకు ప్రభుత్వం అనేది దృష్టిలో పెట్టుకొని ఆ మాట చెప్పి మళ్ళీ లేట్ చేసుకోవటం, ఇదంతా కాకుండా ఒకేసారి ఒక వారంలో డబ్బులు పడతాయని చెప్పండి, లేకపోతే ఒక 5-6 రోజుల్లో డబ్బులు పడతాయని చెప్పండి, లేదా ఒక 10 రోజుల్లో 15 రోజుల్లో డబ్బులు పడతాయని చెప్పండి. అప్పటిదాకా ఫిక్స్ అయిపోతారు కదా ప్రజలు అనేది. 24 గంటల్లో డబ్బులు పడిపోతాయి అంటే ఎవరికైనా డౌట్ అవుతుంది, సరే నాకే పడట్లేదేమో అని చెప్పేసి. ఆ గ్యాస్ గూడెం దగ్గరికి వెళ్ళి అడిగితే పైనుంచి అయింది మేమేం చేస్తామని చెప్పి వాళ్ళు సమాధానం చెప్తారు. ఇటు గ్యాస్ గూడెంలో ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పి వాళ్ళకి ఇసుకు దొబ్బుతూ ఉంటుంది. ఇటు గ్యాస్ తీసుకున్న వాళ్ళు ఎందుకు నాకే పడట్లేదు అని చెప్పేసి, లేదా మా కాలనీ వేయలేదా, లేకపోతే మా ఊరే వేయలేదా, లేకపోతే నాకే పడట్లేదు అని చెప్పి వాడు వాడు టైం వేస్ట్ చేసుకొని వెళ్ళి అడగాల్సి వస్తుంది. పెన్షన్ డబ్బులు అనేది ఎక్సలెంట్గా ఇస్తున్నారు. పెన్షన్ డబ్బులు అయితే మాత్రం ఇంటింటికి డోర్ కొట్టి మరీ ఆ వృద్ధాప్య పింఛన్ ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది, అది ఓకే. ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు చొరవతోని ఆంధ్ర రాష్ట్రంలో 4500 కోట్ల రూపాయలు మొన్న పల్లె పండగ అనే కార్యక్రమానికి ఖర్చు పెడదామని చెప్పేసి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ యొక్క పథకం కూడా ఎక్సలెంట్. చంద్రబాబు నాయుడు గారు అట్లాగే మన పవన్ కళ్యాణ్ గారు ఈ చేసే ఈ యొక్క కార్యక్రమం పల్లె పండుగ కార్యక్రమం అనేది చెప్పుకోదగ్గ విషయమే ఇది. ఎందుకంటే అక్కడక్కడ రోడ్లు అనేది చక్కగా బాగుపడుతున్నాయి, శంకుస్థాపనలు చేస్తున్నారు. కొన్ని కొన్ని రోడ్లు అయితే మాత్రం బాగా శిథిలమైపోయిన రోడ్లు మొత్తం తీసేసి కొత్త రోడ్లు వేస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అనేది, కానీ కూటమి ప్రభుత్వం అనేది పూర్తిగా చేయట్లేదు అంటాలే. కానీ మెయిన్ ఏంటంటే ఈ వీడియో చేయడానికి కారణం, ముఖ్య కారణం ఏంటంటే పేదవాడు పని చేసుకోవాలండి. అటు పని చేసుకుంటేనే ఇంట్లో ఫ్యామిలీని చూసుకుంటాడు, అతను పని చేసుకుంటేనే ఒక నలుగురిని పెంచుకుంటాడు. ఈ లోపు రోగాలు నొప్పులు ఏమైనా వచ్చినాయి అనుకోండి, యాడ నుంచి తీసుకొస్తాడు? రాష్ట్రంలో ఎంతోమంది కార్మికులు ఉన్నారు. అసలు వాటిని దృష్టిలో పెట్టుకుంటే మెయిన్ ఏంటంటే ఇసుక ఒకటి, అలాగే మీరు ఏదో గ్యాస్ అన్నారు కాబట్టి, ఆ ఉచిత గ్యాస్ అన్నారు కాబట్టి అదొకటి, ఈ రెండింటిని మాత్రం కొంచెం దృష్టిలో పెట్టుకోండి. మా వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు పోయేదేం లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు లెక్క. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. అప్పుడు ప్రతిసారి కూడా మీరు మా వీడియోని, ప్రతి ఒక్క వీడియోను కూడా వీక్షించవచ్చు. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మీ అమూల్యమైన కామెంట్ తెలపండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.